Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో 10th పరీక్షలకు సంబంధించి, యాన్యువల్ పరీక్షలకు సంబంధించిన షెడ్యూల్ రిలీజ్ చేశారు. దీనికి సంబంధించిన పీడిఎఫ్తో పాటు వివరణ అయితే ఇచ్చిన, కొంత ఇన్ఫర్మేషన్ వార్తా పేపర్లలో కూడా రాయడం జరిగింది. ఆ విషయాన్ని కూడా మళ్ళీ తెలుసుకుందాం. వీడియోని అయితే కంటిన్యూగా చూడండి. కొత్తగా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. మార్చి 14 నుంచి 10th పరీక్షలు, ఏప్రిల్ 13 వరకు కొనసాగనున్న ఎగ్జామ్స్. పరీక్షకు పరీక్షకు నడుమ 3 రోజుల గ్యాప్. 3 రోజులు ఏంది, దాదాపు 5 రోజులు కూడా ఉన్నది. మీకు ఆల్రెడీ నిన్న ఒక వీడియో కూడా అప్లోడ్ చేసిన. విద్యార్థుల ఒత్తిడికి చెక్. ఉదయం 9:30 గంటల నుంచే పరీక్షలు. సైన్స్ పరీక్షకు ప్రత్యేక సమయం. వొకేషనల్, ఓపెన్ స్కూల్ విద్యార్థులకు అదే షెడ్యూల్. తెలంగాణలో 10వ తరగతి విద్యార్థులకు కీలకమైన పరీక్ష షెడ్యూల్ను రాష్ట్ర విద్యాశాఖ విడుదల చేసింది. 2026 మార్చి 14 నుంచి ఏప్రిల్ 13 వరకు 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు నిర్వహించనున్నట్టు తెలంగాణ బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ మంగళవారం అధికారికంగా ప్రకటించింది. పరీక్షల నిర్వహణకు సంబంధించి పూర్తి టైం టేబుల్ను విడుదల చేస్తూ విద్యార్థులపై ఒత్తిడి తగ్గించేలా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. మార్చి 14న ఫస్ట్ లాంగ్వేజ్ ప్రారంభమవుతుంది. మార్చి 18న సెకండ్ లాంగ్వేజ్ ఉంటుంది. మార్చి 23న ఇంగ్లీష్ పేపర్తో కొనసాగనుంది. తర్వాత 28న గణిత పరీక్ష జరుగుతుంది. ఏప్రిల్లో జరిగే సైన్స్ పరీక్షకు ఈసారి రెండు విడతలుగా నిర్వహించనున్నారు. ఏప్రిల్ 2న ఫిజికల్ సైన్స్, ఏప్రిల్ 7న బయాలజికల్ సైన్స్ పేపర్ రెండు ఉంటాయి. ఏప్రిల్ 13న సోషల్ స్టడీస్ పరీక్ష ఉంటుంది. తర్వాత వొకేషనల్ కోర్సులు రాయనున్న విద్యార్థులకు ఏప్రిల్ 15 మరియు 16 తేదీలలో పరీక్షలు ఉంటాయి. షెడ్యూల్ ప్రకారం ప్రతి పరీక్షకు మధ్య 3 రోజుల గ్యాప్ కల్పించారు. దీని ద్వారా విద్యార్థులు ఒక పరీక్ష నుంచి మరో పరీక్షకు సమగ్రంగా సిద్ధమయ్యే అవకాశం ఉందని బోర్డు పేర్కొన్నది. ఇది సిబిఎస్ఈలో కొనసాగుతుంది. ఈ సిబిఎస్ఈకి సంబంధించే ఇక్కడ స్టేట్లో తీసుకురాస్తామని చాలా రోజుల నుంచి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. అదేవిధంగా తీసుకురావడం జరిగింది. ఉదయం 9:30 నుంచి 12:30 గంటల వరకు ఈ పరీక్షలకు సంబంధించిన టైమింగ్స్ ఉంటాయి. సైన్స్ సబ్జెక్టు సంబంధించి పరీక్ష విధానంలో స్పష్టత ఇచ్చారు. ఫిజికల్ సైన్స్ కానీ బయాలజికల్ సైన్స్ పరీక్షలు రెండు భాగాలుగా వేరువేరు రోజుల్లో జరగనున్నాయి. ఫిజికల్ సైన్స్ ఏప్రిల్ 2న, బయాలజికల్ సైన్స్ ఏప్రిల్ 7న నిర్వహించనున్నారు. ఈ రెండు సైన్స్ పేపర్లు ఉదయం 9:30 నుంచి 11 గంటల వరకు మాత్రమే నిర్వహిస్తారు. ఈ పరీక్షల షెడ్యూల్ను ప్రభుత్వం ఆమోదం లభించడంతో విద్యాశాఖ వెంటనే అన్ని జిల్లాల జిల్లా విద్యాధికారులకు, పాఠశాల ప్రధానోపాధ్యాయులకు సమాచారం పంపింది. స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా విద్యా అధికారులు జిల్లా కలెక్టర్లతో సమన్వయం చేసుకొని ఎలాంటి సాంకేతికపరమైన ఇబ్బందులు లేకుండా పరీక్షలు విజయవంతంగా నిర్వహించాలని ఆదేశించారు. ఈ పరీక్షల నిర్వహణలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండేందుకు జిల్లా కలెక్టర్లు విద్యాశాఖ అధికారులతో సమన్వయాన్ని బలోపేతం చేయాలని స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు.
పరీక్ష కేంద్రాలు, రవాణా, పర్యవేక్షణ, ప్రశ్నాపత్రాల రవాణా వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. తదుపరి విద్యా సంవత్సరానికి కీలకమైన 10వ తరగతి పరీక్షలు సజావుగా, పారదర్శకంగా జరిగేలా అధికార యంత్రాంగం అన్ని రకాల ఏర్పాట్లు చేయబోతుంది. ఇక్కడ టేబుల్లో కూడా ఇచ్చారు చూడండి. First language, second language, third language. First language మనకైతేనేమో తెలుగు ఉంటుంది, second language Hindi, third language English, maths, physical science, biological science, social studies. ప్రతి పరీక్షకు మధ్యలో 3 days, 4 days, 5 days time ఉన్నది. ఇక్కడ చూడండి, ఇక్కడ 5 డేస్ ఉంటుంది. 8, 9, 10, 11, 12, ఇక్కడ 5 డేస్ టైం వచ్చింది. ఇక్కడ చూడండి, 3, 4, 5, 6, 4 డేస్ టైం వచ్చింది. ఇక్కడ 29, 30, 31, 1, ఇక్కడ 4 డేస్ టైం వచ్చింది. ఇక్కడ చూడండి, 24, 25, 26, 27, ఇక్కడ 4 డేస్ టైం వచ్చింది. ఇక్కడ 19, 20, 21, 22, ఇక్కడ కూడా 4 డేస్ టైం వచ్చింది. ఇక్కడ 15, 16, 17, ఇక్కడ 3 డేస్ టైం వచ్చింది. ఈ విధంగా గ్యాప్ ఇస్తూ ప్రతి ఎగ్జామ్కి పిల్లలకు మంచి అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, పేజ్ని ఫాలో చేయండి.